దీపారాధన ప్రతి ఇంట్లోనూ సంప్రదాయంగా చేస్తారు. ఈ దీపారాధనలో కూడా బోలెడు రకాలుంటాయి. ఫలితాన్ని ఆశించి వివిధ రకాలుగా దీపారాధన చేసేవాళ్లు ఉన్నారు. అయితే దీపాన్ని దేవుడు ముందు వెలిగించడం, ఆ దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం అనేది అందరి అభిప్రాయం. దీపాలలో కామాక్షి దీపానికి ఉన్న విలువ అంతా ఇంతా కాదు. కామాక్షి దీపం గురించి తెలిసినవారు చాలా తక్కువ. కామాక్షి దీపమంటే దీపపు ప్రమిదకు గజలక్ష్మీ చిత్రం ఉంటుంది. ఈ దీపాన్ని గజలక్ష్మీ దీపమని కూడా అంటారు. దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపపు వెలుగులో కామాక్షిదేవి నిలిచి ఉంటుంది. కాబట్టి దీన్ని కామాక్షి దీపం అంటారు. కామాక్షిదేవి ప్రత్యేకత గురించి చెప్పుకుంటే సర్వదేవతలకు శక్తినిచ్చేటువంటి తల్లిగా కామాక్షిదేవికి ఉంటుంది. దీన్ని ఒక చిన్న విషయం ద్వారా అర్థం చేసుకోవచ్చు. కామాక్షిదేవి కోవెల లేదా గుడి తెల్లవారుజామున అన్ని దేవాలయాల కన్నా ముందే తెరుస్తారు. ఆ తరువాత రాత్రిపూట దేవాలయాలన్నీ మూసిన తరువాత మూసివేస్తారు. అంటే మొదట అమ్మవారి గుడి తలుపు తెరిచాక మిగిలిన గుడులు తెరిస్తే కామాక్షి అమ్మవారు అందరి దేవతలకు శక్తిని చేకూరుస్తుంది. తరువాత అన్ని గుడులు మూసివేశాక, అందరి దేవతలు విశ్రాంతిలోకి వెళ్ళాక తను విశ్రాంతి తీసుకుంటుంది. ఈ కామాక్షి దీపం స్వయాన అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. అలాంటి కామాక్షి దీపం వెలిగే ఇల్లు కళకళలాడుతుంది. కామాక్షి దీపాన్ని చాలామంది ఖరీదైన వస్తువులతో సమానంగా చూసుకుంటారు. హిందువుల ఇళ్లలోని కొన్ని వంశాలవారు తరాలపాటు ఆ దీపాన్ని కాపాడుకోవడం ఆచారంగా పాటిస్తారు. చాలామంది ఇళ్లలో వ్రతాలు, పూజలు చేసుకునేటప్పుడు, అఖండ దీపాన్ని పెట్టదలుచుకున్నప్పుడు, గృహప్రవేశం చేస్తున్నప్పుడు తప్పనిసరిగా కామాక్షి దీపాన్ని ఉపయోగిస్తారు. కామాక్షి దీపము కేవలం ప్రమిదను మాత్రమే కాకుండా అమ్మవారి రూపును కూడా కలిగి ఉంటుంది. అంటే అమ్మవారి రూపం ఈ దీపం మీద ఉంటుంది. యజ్ఞయాగాది కార్యక్రమములందు, ప్రతిష్టలలో, గృహప్రవేశాలలో కామాక్షి దీపాన్ని దీపారాధనకు ఉపయోగించడం ఎంతో శ్రేష్టం. కామాక్షి దీపమును వెలిగించే సమయమందు కొన్ని ప్రక్రియలను పాటించవలెను. కామాక్షి దీపాన్ని వెలిగించినప్పుడు దీపపు ప్రమిదకు మరియు కామాక్షి అమ్మవారి రూపానికి పసుపు కుంకుమ పెట్టి, పుష్పముతో అలంకరించి, అక్షతలను సమర్పించి, అమ్మవారికి నమస్కరించి పూజను చేయవలెను. అలా చేస్తే నేరుగా అమ్మ ఆశీర్వాదం తీసుకున్నంత పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి సాంప్రదాయాన్ని వదలకుండా ఇలాంటి గొప్ప పద్ధతులను తరతరాల వారు అందిపుచ్చుకోవాలి. అప్పుడే ప్రతి ఇల్లు సంతోషంగా ఉంటుంది. దీపపు వెలుగులో కామాక్షిదేవి నిలిచి ఉన్న కామాక్షి దీపం వెలిగేటువంటి ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో, అమ్మ కృపతో నిండి ఉంటుంది.
Watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.